హాయ్ అండి అందరికీ. ఈ sankranthi పండగకి మేము బూందీ లడ్డు చేసాము. మేము ఇంతకుముందు ఎప్పుడూ బూందీ లడ్డు చేయలేదు. ఫస్ట్ టైం బూందీ లడ్డు ట్రై చేసాము, కానీ బాగా వచ్చింది. మా అత్తయ్యకి కొంచెం ఐడియా ఉంది ఎంత క్వాంటిటీకి ఎంత షుగర్ తీసుకోవాలనేది. అయినా కూడా ఒక తెలిసిన వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురిని సలహా తీసుకుంది. ఇంత ముందైతే పండగ వచ్చిందంటే చాలు మా నాన్నకైనా మా మామయ్యకైనా కూడా వారం రోజుల ముందే చెప్పేవాళ్ళు మా అమ్మ మా అత్తయ్య కట్టెలు కొట్టాలి, అప్పలు చేసుకోవాలని. కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది కదా, అందరూ స్టవ్లు యూజ్ చేసి గ్యాస్తోనే చేసేస్తున్నారు pindi vantalu మొత్తం.
ఇంకా అలానే వచ్చే అప్పలు చేద్దని
ఆగ చుట్టూ ఆగాది కానీ రాదు.
ఎంత కరిగింది గుడ్డలు పడి వస్తుంది నాకండి.
అది బస్సం అంటే నాకు భయం అవుతుంది.
ఇక పిండి చూడు, ఇక చాలా ఇంకొంచెం కలపన చూడు. మరి వచ్చి మా ఇంట్లో నూనె ప్యాకెట్లు అన్నీ చేయబెట్టి ఆడ వేసిపోతాయా? నెలకి నూనె కొనాల్సి వస్తున్నాం.
మా అందరికీ నమ్మకం అనమాట, మా అత్తయ్య ఫస్ట్ కళాయి పెట్టి అప్పాలు స్టార్ట్ చేస్తే ఆయిల్ ఎక్కువ కాలదని. అందుకే ప్రతిసారి మా అత్తయ్యతోనే స్టార్ట్ చేపిస్తాము పిండి వంటలు చేయడం.
అమ్మ కాగిందే, కొద్దిగా నూనె పోయి.
ఎలా పోయినావు?
అవన్నీ తీయదు.
ఒకసారి పోయి చూడు జోరుగా ఎంత గడ్డ.
ఏది తోకలు పడతాను.
కొన్ని పోయినా మరే తినేగా
తీసుకో.
అసలు ఆడ
బూందీ చేయడం అయితే చాలా తొందరగా అయిపోయింది. 2 కిలోల పిండి అయినా సరే బాగా కాల్చడం కాదు కదా, లైట్ కదా, అందుకే తొందరగా అయిపోయింది. బూందీ చేయడం అయిపోగానే వెంటనే ఇంకా పాకం పట్టడం అయితే స్టార్ట్ చేసేసాము. పోయాల్సిన వాటర్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసాము, అందుకే పాకం రావడానికైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుందంట. మా అత్తయ్య డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు లడ్డూలలో వేయడానికి. జీడిపప్పును మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసాము.
వచ్చిందిలే, తీ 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 నచ్చ
ఇదిగా లైట్గా
దంచకూడదా?
తొక్కలేగా మాకు ఇట్లా కదా.
మా పెద్దోడికి స్వీట్ అంటే చాలా ఇష్టము. అందుకే ఇంకా బూందీ బాగా కాలుతున్నా సరే లడ్డు చేసే వరకు ఆగకుండా ఒక సపరేట్గా గిన్నెలో తీసుకొని తింటాడంట. మా అక్క అయితే ఇంకా కారపూస పిండి కలపడం స్టార్ట్ చేసేసింది. ఎప్పుడు మేము కారపూస చేసినా కూడా మా అక్కేమో పిండి కలుపుతుంది, మా అత్త ఏమో గ్యాస్ దగ్గర కూర్చొని కారపూస కాలుస్తుంది. లడ్డూలు చేద్దామంటే బూందీ పాకం బాగా కాలుతుంది. అందుకే ఇంక ఈ గ్యాప్లో కారపూస స్టార్ట్ చేద్దామని కారపూస పిండి అయితే కలుపుతున్నారు. మా అత్తయ్య అయితే కారపూస చేయడం కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను మా అక్క అయితే లడ్డూలు చేద్దామని రెడీ అయిపోయాము.
గుండ్రగా రావాలమ్మాయి,
మేము ఎట్టున్నాం అత్తయ్య.
ఉండాలి మళ్ళీ మళ్ళీ ఉండాలి గుండ్రగా.
ఇదే ఎక్కువ గుండ్రంగా ఉంటుంది, నేను వెడల్పుంటా. బాగా కాలుతున్నారా?
కాలితే కొంచెం రెస్ట్ తీసుకో, ఏం బాధలేదు. కలిపి కాకపోతే కలిపి అటు ఇటు కలిపి కలుపుతుంటే చల్లారుద్దామా? రేపు మేము పొద్దుగుని చేద్దులే.
నా దానికాడ
బూందీ చల్లారకపోయేసరికి ఇంకా మా అత్తయ్య కారపూస చేస్తుంటే తినుకుంటూ కూర్చొని వ్యవహారాలు పెట్టాము. ఈలోపు బూందీ అయితే చల్లారింది మంచిగా. లడ్డూ పాకం మాత్రం చాలా బాగా కుదిరింది. స్టార్ట్ చేసినప్పటి నుంచి అయిపోయే వరకు కూడా లడ్డూలు చాలా మంచిగా వచ్చాయి. బూందీ చల్లగా చల్లారినా కూడా లడ్డు మాత్రం భలే సాఫ్ట్గా వచ్చింది. Boondi laddu first time try చేసినా కూడా చాలా మంచిగా కుదిరాయి. అందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. లడ్డూలు చేయడం, కారపూస చేయడం అయితే మధ్యాహ్నం కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా pindi vantalu చేయడం కంప్లీట్ అవ్వగానే నేను మా అక్క అయితే లంచ్ తినేసి ఇంకా గిన్నెలు కడగడం స్టార్ట్ చేసేసాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye.